మనకి ఈ నెల పదిహేడవ తారీఖున ఆర్మూర్ పట్టణంలో మున్సిపల్ పరిధిలో వినాయక నిమజ్జనం కోసం ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ పోలీస్, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్, ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులతోటి మనకి నాలుగు ఇమర్షన్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ నిమజ్జనం నిమిత్తం ఐడెంటిఫై చేసినటువంటి ప్రదేశాలు. ఇందులో మొదటిది గూండ్ల చెరువు, తర్వాత మామిడిపల్లి చెరువు, పెర్కిట్ చెరువు, కోటార్మూరు చెరువు. ఈ నాలుగు చెరువులను ఈరోజు అధికారులందరం కలిసి కూడా పరిశీలించడం జరిగింది. నిమజ్జనం కోసం పదిహేడు నాటికి మనకి ప్రొసెషన్ వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి గుంతలు ఏవైతే ఉన్నాయో, రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ గుంతలు పూడ్చడానికి, అదేవిధంగా నిమజ్జనానికి కావాల్సినటువంటి లైటింగ్ అరేంజ్మెంట్ కానీ, తర్వాత బ్యారికేడింగ్, అక్కడ కావాల్సినటువంటి క్రెయిన్లు కానీ, తర్వాత టెంట్, డ్రింకింగ్ వాటర్, ఈ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఆర్మూర్ మున్సిపాలిటీ నుంచి అరేంజ్ చేయడం జరుగుతుంది. మొన్న రీసెంట్గా జిల్లా కలెక్టర్ గారు జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి సమావేశంలో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఆ రోజు లాండ్ ఆర్డర్కి ఏమి ఇబ్బంది లేకుండా బందోబస్తు కార్యక్రమాన్ని పోలీసు వాళ్ళు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కోఆర్డినేషన్కి సంబంధించి తహసీల్దార్, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా తహసీల్దార్స్, మిగతా రెవెన్యూ సిబ్బంది అందరినీ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ నాలుగు ప్రాంతాల్లో కూడా నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చే ప్రభుత్వ పరంగా చేయడం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్, తర్వాత మున్సిపాలిటీ ఆర్మూర్ నుంచి. సో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిమజ్జనం కావడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాల్ని ఉపయోగించుకొని కమిటీ ఎవరైతే ఉన్నారో ఈ వినాయక వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి కమిటీ మెంబర్స్ కూడా నిర్ణీత సమయానికి మించి ప్రశాంతంగా ఈ నిమజ్జనం ఆర్మూర్లో పూర్తి కావడానికి మీ అందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాను. ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా నన్ను కానీ లేకపోతే ఏసీపీ కానీ సంప్రదించినచో ఎలాంటి ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకుంటాం ప్రభుత్వ పరంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.